అసలు పేరు వెల్కమ్ స్టార్ స్టార్ గారు హార్టీ వెల్కమ్ సార్ స్టారే మా నోడ్ ఫుల్ రిచ్ తెలుసా బోలడని చేపల చెరువులు రొయ్యల చెరువులు ఉన్నాయని మరి ఇక్కడ అవరేంటి మాట్లాడండి నమస్కారం ఈ సక్సెస్ మీట్ లో భాగంగా భీమవరం ప్రజలందరి తరపున హార్టీ వెల్కమ్ అనిల్ సార్ అండ్ వెంకటేష్ సార్ అండ్ మీనాక్షి మ్యామ్ అండ్ ఐశ్వర్య మ్యామ్ శిరీష్ సార్ మా సి మా సినిమాని తెలుగు ప్రజలందరూ ఇంత బాగా సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు అలాగే వితౌ అనిల్ సార్ వితౌట్ అనిల్ సార్ ఐఎమ్ నథింగ్ అందరికీ తెలిసిందే అండ్ థ్యాంక్ యూ సో మచ్ శిరీష్ సార్ అండ్ వెంకటేష్ సార్ అండ్ రమణ సార్ లే వెంకట వెంకట రమణ సార్ వెంకట రమణ సార్ నా నా ఉన్నారు అందువల్లే నేను ఇంత పెద్ద సక్సెస్ చేయగలిగాను అండ్ అలా అండ్ అలాగే మీనాక్షి మ్యామ్ అండ్ ఐశ్వర్య మ్యామ్ ఇంకొక ఛాన్స్ ఉంటే మీతో మళ్ళీ వర్క్ చేయాలనిపిస్తుంది అలాగే అలాగే నన్ను ఇంత బాగా ఎంకరేజ్ చేసిన మహేష్ బాబు సార్ నన్ను ఇంత బాగా ఎంకరేజ్ చేశారు నన్ను చాలా బాగా అందుకు అందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ అలా అండ్ నాకు ఒక డైలాగ్ చెప్పారు చెప్పమంటారా మీరేదో మా సినిమా సూపర్ హిట్ హిట్ చేస్తారంటే మీరేంటయ్యా మా సినిమాని బాక్స్ సినిమా సో మచ్ బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టేశారు మరి సో స్వీట్ సో స్వీట్ సూపర్ బసలు లవ్లీ సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ అయిపోయిందా బుల్లరేజ్ అరే లే అప్పుడే పంపించేద్దామా అప్పుడే పంపించేద్దామా అప్పుడే కాదు కాదు ఇంకా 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 చాలా మంది ఉన్నారు ఇప్పుడు నేను కొరికేయాలనుకునే వాళ్ళు తెలుసా ఇప్పుడు నేను వదిలేతే వాళ్ళందరూ కొరికేస్తారు ఇప్పుడు మా వాళ్ళు ఉండదు వీడు హాయ్ వీడు ఎంత షార్ప్ అంటే ఫస్ట్ కొద్దిగా స్లోగా ఎంటర్ అయ్యాడు పాపం ఇదే ఫస్ట్ ఫిల్మ్ కెమెరా ఏంటి లైట్స్ ఏంటి పాపం అంత కొత్త కొత్తగా కానీ ఒక్కసారి అలా ఇగ్నేషన్ ఇచ్చామంటే ఎక్కడ ఉంటుంది రై ఇప్పుడు సేమ్ డైలాగ్ చెప్పు ఫస్ట్ ఏం చెప్తావు మీరు మీరేదో సినిమాని సూపర్ హిట్ చేస్తారనుకుంటే మీరేంటయ్యా బ్లాక్ బ్లాక్ బాస్టర్ చేశారు

వండర్ఫుల్ అయితే బుల్ గురించి నాకు ఇప్పుడే ఒక ఇన్ఫర్మేషన్ తెలిసింది బుల్ రాజు అది చెప్పాలా అయితే ఆ ఇన్ఫర్మేషన్ మేము హోల్డ్ చేస్తాము హోల్డ్ చేస్తాము చాలా థ్యాంక్ యూ బుల్ రాజు గారు సింగ రాజు గారు థ్యాంక్ యూ